ఉగాది సందర్భంగా మాజీ మంత్రివర్యులు, తెలుగుదేశం పార్టీ ఆత్మకూరు నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థి ఆనం రామనారాయణ రెడ్డిని మర్యాదపూర్వకంగా కలిశారు సంగం మండలం అన్నారెడ్డి గ్రామ ప్రజలు. ఈ సందర్భంగా మెట్టా విజయకృష్ణ రెడ్డి ఆధ్వర్యంలో బండా హరికిషోర్, పొనక హజరత్ రెడ్డి, కరుతోటి ఆనందరావు సహకారంతో అన్నారెడ్డిపాలెం గ్రామం పల్లిపాలెనికి చెందిన వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు 10 కుటుంబాల వరకు నేడు తెలుగుదేశం పార్టీలో చేరడం జరిగింది. వీరికి ఆనం రామనారాయణ రెడ్డి పార్టీ కండువా కప్పి తెలుగుదేశం పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు. పార్టీలో చేరిన ముఖ్య నాయకులు తాండ్ర పెంచలయ్య, మనపాక సుబ్బయ్య, కిన్నెలపూడి పెంచలయ్య, మనపాక పెంచలయ్య, మనపాక ప్రకాష్, తాండ్ర బుజ్జయ్య తదితరులు పాల్గొన్నారు.